హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ సండే కదా, సరదాగా కొంతసేపు క్లీనింగ్ చేసుకుందామని చెప్పేసి టెర్రస్ పైకి అయితే వచ్చేసాము. టెర్రస్ పైన పనులు అయితే అసలు ఎంత చేసినా కానీ వస్తానే ఉన్నాయి. అందులోనూ ఎండ గాలులు ఫుల్గా వచ్చేస్తున్నాయి. ఈ గాలికి దుమ్ము అయితే చాలా వస్తుంది. ఎంత ఊడ్చినా కానీ ఇంకా ఇంకా దుమ్ముగానే ఉంటుంది. మనం నీట్గా క్లీన్గా ఉంచుకోకపోతే టెర్రస్ అంతా పాడైపోతుంది కదా. సో తప్పకుండా అయితే నీట్గా చేసుకుంటూ ఉండాలి. ఇవాళ ఇంకా సండే రోజే కదా, ఖాళీ విడి రోజుల్లో ఏదో ఒక పని సరిపోతూ ఉంటుంది. అందుకని చెప్పి ఖాళీగా ఉన్నాం కదా అని చెప్పేసి ఇవాళ క్లీనింగ్ ప్రోగ్రామ్ అయితే పెట్టేసుకున్నాము. పెట్టేసుకొని మొత్తం అంతా క్లీనింగ్ అయితే చేస్తూ ఉన్నాం. అలాగే ఇంకా కొన్ని విత్తనాలు వేయాలి, అవి కూడా వేసుకోవాలి. ఫస్ట్ ఈ క్లీనింగ్ అంతా అయిపోతే ఆ తర్వాత అవన్నీ ప్రోగ్రామ్ పెట్టుకుందామని చెప్పేసి ఇవాళ అయితే చూడండి ఎంత క్లీన్ చేసే కొద్దీ మట్టి వస్తానే ఉంది. మాకు టెర్రస్ పైకి వచ్చామంటే మినిమం 2 to 3 hours అయితే ఈజీగా పడుతుంది. అక్కడ పని ఏం చేస్తామనేది కనిపించదు, కానీ టైం అయితే ఈజీగా 3 అవర్స్ అయితే అయిపోతుంది. ఇవాళ అయితే ఇంకా మేము ఈ కుండీలన్నీ జరిపి కిందంతా ఊడ్చుకుంటూ అవైతే చేస్తూ ఉన్నాము. అండ్ అలాగే మాకు ఈ దొండపందిరి దగ్గర అయితే చాలా బాగుంది. ఇక్కడ దొండపందిరి కట్టిన తర్వాత అక్కడ చక్కగా కొంచెం అల్లుకున్నాక ఎండొచ్చినా కానీ హాయిగా కూర్చోవచ్చు ఫ్రీగా. అక్కడ కుర్చీ వేసుకొని ఐడియా అయితే నేను చెప్పాను, బట్ దాన్ని ఆచరణలో పెట్టడానికైతే మా మమ్మీ అయితే పెట్టేసింది. ఫస్ట్ వెళ్ళి తనే కూర్చుంది అక్కడ దొండపందిరి కింద కుర్చీ వేసుకొని చక్కగా. అలాగే ఈసారి కుండీలు అయితే మాకు అంత వెయిట్ అయితే లేవు. ఎందుకు అంటే మేము ఎక్కువ మట్టి అయితే వేయలేదు, మట్టి చాలా తక్కువ అయితే వేసుకున్నాము. సో అందుకని చెప్పి కుండీ ఎక్కువ వెయిట్ అయితే లేదు, ఈజీగా దాన్ని లిఫ్ట్ చేసి పక్కన పెట్టుకోవడానికి ఈజీగా ఉంది. మనం క్లీనింగ్ చేసుకోవాలన్నా చెందాలన్నా ఇలా మట్టి ఎక్కువ బరువు లేకపోతే గనక మనకి చాలా ఈజీగా ఉంటుంది, ఎక్కువ పని చేసినట్టు కూడా అనిపించదు. మేమైతే ఇవాళ అలాగే మట్టి ఎక్కువ లేకపోయేసరికి మాకైతే ఎక్కువ బరువు ఉన్నట్టు కూడా అనిపించలేదు. నేను మా టెర్రస్ మొత్తం ఫుల్గా క్లీనింగ్ అంతా చేసేసి అంతా రెడీ చేసుకున్న తర్వాత ఇంకొకసారి మా టెర్రస్ మొత్తాన్ని అయితే ఫుల్ వ్లాగ్ అయితే చేసి చూపిస్తాను. అండ్ అలాగే నేను ఇప్పుడు మీకు చెట్లు కూడా చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసరికి విరజాజి, దీనికి పూత అయితే వచ్చింది, బట్ ఆ పూత రాలిపోయింది, మేము చూసుకోలేదు. సో పూత వచ్చేసి అయితే రాలిపోయింది. అండ్ అలాగే దాని తర్వాత ఈ విరజాజి తర్వాత మాకు టేబుల్ నిమ్మ ఇలా కొన్ని అయితే ఉన్నాయి కదా, వాటికైతే పూత అయితే ఫుల్గా అయితే ఉంది. నేను అది కూడా చూపిస్తున్నాను చూడండి.
ఇదే నేను చెప్పిన పందిరి. ఫస్ట్ ఈ పందిరి చూపిస్తున్నాను చూడండి. ఈ పందిరి కింద నీట్గా కుర్చీ వేసుకోవడానికి అయితే మేము సెట్ చేసి పెట్టుకున్నాము. చక్కగా ఎండొచ్చినా వానొచ్చినా హ్యాపీగా అయితే అక్కడ కూర్చోవచ్చు, చల్లగా బాగుంటుంది. అండ్ అలాగే నేను చెప్పాను కదా టేబుల్ నిమ్మ, ఇదే చెట్టు నిండా అయితే ఫుల్ పూత అయితే ఉంది. కొంచెం బలం అన్నీ ఉంటే కొంచెం మనకి చక్కగా అయితే వస్తాయి. అండ్ అలాగే స్వీట్ లెమన్, అవి కాయలైతే ఒక 3 కాయలు వస్తే ఇవాళే కోసం మేము. దీనికి పూత అయితే ఉంది ప్రెసెంట్. అండ్ అలాగే బార్బడస్ చెర్రీ, బార్బడస్ చెర్రీ కూడా పూత అయితే వచ్చింది. అండ్ మా మల్బరీ గురించి తెలిసిందే కదా, ఎప్పుడు మాకు కాయలు వస్తానే ఉంటాయి. ఇవాళ మా గార్డెన్ ముచ్చట్లు అయితే ఇవే. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.